హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా Telangana exams యూట్యూబ్ ఛానల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్లస్ మీరందరూ కూడా సబ్స్క్రైబర్గా కొనసాగుతున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక TGPSC నిర్వహించేటువంటి గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వడానికి మీకు ఇంకా నెల రోజుల్లోపే టైం అనేది ఉన్నది. అందుకే ప్రిపరేషన్ అయితే మీరు మానద్దు, వాయిదా పడుతుందనే నమ్మకం అయితే పెట్టుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. నేను ఈ వీడియోలో మీకు గ్రూప్ టూకి రివిజన్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, రివిజన్కి ఎలా ఉండాలి అనేది నేను చెప్తాను. ఈ వీడియో మొత్తం కూడా మీరు చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా Telangana exams YouTube channel subscribe చే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ టూ కోసం మార్క్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు దానికి సంబంధించి అప్డేషన్స్, అంటే మొన్న రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన పథకాలకు సంబంధించి కూడా మొత్తం అప్డేషన్స్తో కొత్తగా మేము మళ్ళీ తయారు చేసినటువంటి కోర్స్ అనేది కేవలం ఐదు వందల రూపాయలతో మాత్రమే ఉన్నది. మీకు ఇది ఆగస్టు పది వరకు కూడా వ్యాలిడిటీ ఉంటుంది. ఒకవేళ వాయిదా వేస్తే మాత్రం పెంచడానికి నేను వాయిదా డేట్ పెంచుతాను, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఈ గ్రూప్ టూ కోర్సులో కంపల్సరీగా జాయిన్ అవ్వండి. లెసన్స్ వైజ్గా మీకు మార్క్ టెస్ట్లు ఉన్నాయి, తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి. కోర్సులో జాయిన్ అవుతూనే నేను ఇచ్చినటువంటి ఈ రివిజన్కి సంబంధించినటువంటి పాయింట్స్ చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకుని దీన్ని రోజు ఫాలో అయితే మీరు డెఫినెట్గా విజయం అనేది సాధిస్తారు. Group two one group two ఆఫీసర్గా మీరు నిలవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక TGPSC ప్రశ్నపత్రాల్లో బాగా చేంజెస్ అనేది వచ్చినాయి, చాలా చేంజెస్ వచ్చినాయి. గతంలో మూడు సార్లు జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ చూస్తే మనకి ఎలాంటి మార్పులు వచ్చాయనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఏంటంటే యూపీఎస్సి గైడ్ లైన్స్ ప్రకారము, ఈ గైడెన్స్ ప్రకారము ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నల్లో కఠిన కఠినంగా అయితే చేశారు, కొంచెం కఠినంగా ఉండేలాగా తీర్చిదిద్దుతున్నారు. ఇక గ్రూప్ వన్ స్థాయిలో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లకు అయితే చదవడానికే, క్వశ్చన్ పేపర్ చదువుకోవడానికే టైం అనేది సరిపోలేదు చాలా మందికి. మనకి మెయిన్గా గ్రూప్ టూలో ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటే జతపరిచే ప్రశ్నలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, అసర్షన్ అండ్ రీజనింగ్ ప్రశ్నలు వస్తాయి. తర్వాత చదవటానికి ఎక్కువ టైం పట్టేటువంటి ప్రశ్నలుతో ఎగ్జామ్ పేపర్ అనేది తయారవబోతుంది. ఖచ్చితంగా అలాంటి ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. అంటే మనం పై పైన బిట్స్ చదువుకొని పోతే ఎగ్జామ్ పాస్ అవుతాం అనుకునేది కల్లా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. విశ్లేషాత్మకంగా విశ్లేషణాత్మకంగా చదువుకుంటేనే మీరు విజయం అనేది సా సాధిస్తారు. లేకపోతే పై పైన బిట్స్ చదివితే మాత్రం అత్యాశ అవుతుంది. అది మీకు అసలు సబ్జెక్ట్ మీద ఎంత నాలెడ్జ్ ఉంది అన్నది వాళ్ళు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీగా సిలబస్ వైజ్గా చూసుకుంటూ ఆ సిలబస్కి తగ్గట్టుగా ప్రతి అంశాన్ని కూడా సంపూర్ణంగా చదవడానికైతే ప్రయత్నం చేయండి. అప్పుడే గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ ఏదైనా సరే మీరు మీకు వచ్చినటువంటి పోటీని తట్టుకోవడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది విశ్లేషణాత్మకంగా చదివినప్పుడు మాత్రమే. ఇక రివిజన్లో కీలకమైనటువంటి నైన్ పాయింట్స్ ఏంటనేది నేను చెప్తాను చూడండి. పాయింట్ నెంబర్ వన్, బేసిక్స్ని మళ్ళీ స్టడీ చేయండి. ఈ రివిజన్కి మీరు బేసిక్స్ని మళ్ళీ ఒకసారి స్టడీ చేయండి. ప్రతి సబ్జెక్ట్లో కూడా మీకు బేసిక్స్ మీద పట్టు ఉంటే దాదాపు ట్వంటీ నుంచి థర్టీ క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయడానికి, ఎగ్జామ్లో అటెంప్ట్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు బేసిక్స్ మీద ఎంత బలంగా ఉన్నారనేది మీరు మిమ్మల్ని మీరు అంచనా వేసుకోండి. అందుకోసం మీరు మాక్ టెస్ట్లు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతి లెసన్కి సంబంధించి కూడా మాక్ టెస్ట్లు రాస్తేనే మీకు మొత్తం ఉపయోగం అనేది ఉంటుంది. మొత్తం గ్రాండ్ టెస్ట్లు రాసేటప్పుడు ఇవన్నీ మాక్ టెస్ట్లు రాసుకుంటూ వస్తారు కాబట్టి గ్రాండ్ టెస్ట్లు రాసేటప్పుడు ఆటోమేటిక్గా మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది, ఆ గ్రిప్ అనేది వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మాక్ టెస్ట్లు కూడా రాస్తూ గ్రాండ్ టెస్ట్లు రాస్తూ మీరు మీ ప్రయత్నం అనేది సాగించండి. Number two, point number two, ప్రాంతీయ పరిజ్ఞానానికి అంటే లోకల్ ఏరియాకి, రీజనల్ దానికి తెలంగాణకు సంబంధించి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. యూపీఎస్సీ కూడా అదే క్లియర్గా చెప్పింది. ఏ రాష్ట్రంలో ఎగ్జామ్ నిర్వహించే కమిషను లేదా బోర్డు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎక్కువ క్వశ్చన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వమని చెప్పి చెప్పింది. అందుకే లోకల్ ఏరియాకి సంబంధించి కనీసం ప్రతి ఎగ్జామ్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం ప్రశ్నలు అనేవి ప్రతి ఎగ్జామ్లో ఉంటున్నాయి. మనకి తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణ జాగ్రఫీ, తెలంగాణ చరిత్ర, తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఒకటి, తర్వాత సామాజిక సంబంధిత అంశాలు, తర్వాత తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు గతంలో వచ్చినటువంటి ప్రశ్నాపత్రాల్లో కూడా ఇలాంటి పరిస్థితే కనిపించింది. కాబట్టి మీరు లోకల్ తెలంగాణకి సంబంధించినటువంటి ఏ అంశాల్లో బలహీనంగా ఉన్నారనేది మీరు చూసుకోండి. చాలామంది ఎకానమీలో బలహీనం ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి. మీ రివిజన్లో దానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వండి. జాగ్రఫీ, ఎకానమీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు. మూమెంట్ అంటే చాలా వరకు మనం చూస్తున్నప్పుడు జరిగింది కాబట్టి చాలామంది గుర్తుండిపోతుంది. ఇంకా పాయింట్ నెంబర్ త్రీ, ఇప్పటిదాకా మీరు చదువుతూనే ఉన్నారు, ఇంకా ముప్పై రోజులు మాత్రమే టైం అనేది లేదు కాబట్టి ఇప్పుడు టెస్టులు రాస్తే మీ ప్రిపరేషన్కి ఎంతవరకు వచ్చిందనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మీ బలాలు బలహీనతలను అంచనా వేసుకోవడానికి మీరు తప్పనిసరిగా టెస్ట్ సిరీస్ని రాయడం మాత్రం ప్రాక్టీస్ చేయండి. మీరు ఎగ్జామ్కి కొన్ని రోజుల ముందు వరకు, అంటే ఒక ఒకటి రెండు రోజుల ముందు వరకు ఇవి రాస్తూనే ఉండాలి. ఆ ఒకటి రెండు రోజులు రివిజన్కే కేటాయించుకోండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఇవన్నీ వదిలిపెట్టి కొంతమంది ఏమనుకుంటారంటే ఎగ్జామ్ వారం రోజుల ముందు మొదలు పెడదాం అనుకుంటారు. అప్పుడు మొదలు పెడితే మీరు ఇదైపోతారు, వీక్ అయిపోతారు. అప్పుడు ఏమైనా తక్కువ మార్కులు వచ్చినాయి అనుకో మీరు వీక్ అయిపోతారు. అదే మీరు ఇప్పటి నుంచి టెస్టింగ్ చేసుకుంటే, మిమ్మల్ని మీరు టెస్టింగ్ చేసుకుంటే అప్పటికి వచ్చేసరికి మీరు పదులు తేలటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మేము చాలామంది మేము నిర్వహిస్తున్నటువంటి గ్రూప్ టూ సిరీస్లో జాయిన్ అయ్యి కూడా ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేయకుండా లాస్ట్ వరకు దాచుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా చేయొద్దు. లాస్ట్ వరకు మీకు టైం అనేది సరిపోదు. అప్పుడు మాక్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు రాసుకుంటూ కూర్చుంటే ఎక్కువ మార్కులు వస్తే మీరు డిసప్పాయింట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది, ఒత్తిడి అనేది పెరుగుతుంది. కాబట్టి అసలు ఎగ్జామ్లో మీరు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు నుంచే ప్రాక్టీస్ అనేది చేయండి. అసలు పరీక్ష అసలు పరీక్షని పర్ఫెక్ట్గా ఎదుర్కోవాలంటే ఇప్పటి నుంచే మీరు గ్రాండ్ టెస్ట్లు, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేసి ఉపయోగం అనేది పడతాయి అనమాట. ఇంకా నెల రోజులు ఉన్నటువంటి మన గ్రూప్ టూకి సంబంధించినటువంటి మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నేను ఈ రివిజన్ కోసం అని చెప్పేసి ఇస్తున్నాను. ఇందులో నాలుగో పాయింట్ చూద్దాం. మనం రాసే ఏ ఎగ్జామ్ అయినా సరే కరెంట్ అఫైర్స్కి కనెక్టివిటీ ఉంటుంది. ఇంతకుముందు నేను చాలా వీడియోలలో మన telangana exams వీడియోలలో చాలా వీడియోలో చెప్పాను. మీకు ఆగస్టులో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి మీరు జూలై పదిహేను వరకైనా సరే కనీసం కరెంట్ అఫైర్స్, కరెంట్ ఈవెంట్స్ అనేది కంపల్సరీగా ఫాలో అవ్వండి.
అంతకుముందు ఏడాది నుంచి కూడా మీరు ప్రిపరేషన్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి దగ్గర నుంచి ఖచ్చితంగా ఉండాలి. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి కూడా మీరు చూసుకుంటూ రావాలి. వన్ ఇయర్కు ఇది ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మాత్రం కరెంట్ అఫైర్స్ ఎట్టి పరిస్థితుల్లో పర్ఫెక్ట్గా అనేది ఉండి కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి. ఇవి కూడా లాస్ట్లో చూసుకుందామని మాత్రం ప్రయత్నం అయితే చేయొద్దు. తర్వాత కరెంట్ అఫైర్స్ని కేవలం జనరల్ నాలెడ్జ్ కోణంలోనే కాకుండా మీరు పాలిటీ, ఎకానమీ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ, జాగ్రఫీ, అంతర్జాతీయ సంబంధాలు, అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ అంశాలు వీటన్నిటిని కూడా రివిజన్ చేసుకుంటూ చదవాలి. మీరు ఆ ఆ ప్రకారం అనేది ప్రిపరేషన్ అనేది ఉండాలి. ఇక పాయింట్ నెంబర్ ఫైవ్, ఈ మధ్య నాకు ఎవరో ఫోన్ చేసి, ఫోన్ కూడా కాదు మెసేజ్ పెట్టారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, గ్రూప్ టూకి మంచి పుస్తకాలు సజెస్ట్ చేయండి అని. అంటే మరి వాళ్ళు కొత్తగా రాయడానికి గ్రూప్ టూకి అడుగుతున్నారా లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి అడుగుతున్నారు నాకైతే తెలియదు. కానీ నేనేమంటానంటే ఇప్పుడు గ్రూప్ టూ కోసం కొత్త పుస్తకాలు ఏమి మీరు కొనొద్దు, దయచేసి ఉన్న పాత పుస్తకాలతోనే మీరు ప్రిపరేషన్ అనేది ఉండి, కానీ అప్డేషన్స్ ఉండాలి. ఈ టైంలో మీరు ఎకానమీ, తర్వాత పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీ వీటిలో సంబంధించినటువంటి అప్డేట్స్ని కొత్తవి మాత్రం ఫాలో అవ్వండి. అంతేకాని మొత్తం పుస్తకాలు మార్చే ప్రయత్నం అయితే చేయకండి, లేకపోతే గందరగోళంలో పడిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఇక పాయింట్ నెంబర్ సిక్స్, గతంలో కంబైన్డ్ స్టడీ చేస్తే బెటర్ అని నేను చాలా వీడియోలో చెప్పాను. కానీ మనకి ఇప్పుడు నెల రోజులే టైం ఉంది. ఈ టైంలో మీరు కంబైన్డ్ స్టడీ కోసం వెళ్ళి మీ స్నేహితుల దగ్గర అసుకు కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అనవసరంగా టైం వేస్ట్ అనేది అవుతుంది. మీరు ఈ టైంలో ఒంటరిగా చదువుకోవడమే బెటరు. మాక్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాసుకుంటూ మీ అంతటా మీరు చదువుకోవడం బెటరు. ప్రస్తుతానికి ఈ నెల రోజులు కూడా మీరు ఏం చేస్తారంటే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, టెలిగ్రామ్ గ్రూపులు కానీ ఇలాంటివన్నీ కూడా మొత్తం బంద్ చేయండి. ఇది వాయిదా పడుతుంది అట్లాంటి వీటి మీద బడి గడుపుతూ అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకోకండి. ప్రతి నిమిషం కూడా మీకు చాలా ముఖ్యమని గ్రహించండి. ఏకాగ్రతతో మీరు స్టడీ అనేది చేయాలి, అప్పుడే బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. రివిజన్కి టైం అనేది సరిపోతుంది, లేకపోతే ఇప్పుడు రివిజన్కి టైం అనేది సరిపోదు. ఇంకా point number seven, time table వేసుకోండి. మిగిలింది నెల రోజులు లోపే ఉంది కాబట్టి ఈ నెల రోజులకి కనీసం మీరు టైం టేబుల్ వేసుకోండి. ఆ టైం టేబుల్ ప్రకారం చదవాలి. ఈ నెల రోజుల టైం టేబుల్తో ఎంతసేపు కూర్చోవాలి, రోజువారీగా ఎంతసేపు కూర్చోవాలి, ఇవాళ మనం ఎన్ని మాక్ టెస్టులు రాయాలి, ఎన్ని గ్రాండ్ టెస్టులు రాయాలనేది కంపల్సరీగా రాసి పెట్టుకోండి. ఆ ప్రకారమే మీ ప్రిపరేషన్ అనేది ఉండాలి. టైం టేబుల్ ప్రకారం మీ రివిజన్ అనేది కంటిన్యూ చేసుకుంటూ పోండి. టైం టేబుల్ లేకపోతే ఏ సబ్జెక్ట్ చదివామో, ఎంత రివిజన్ చేసామో ఏమీ అర్థం కాదు, గందరగోళంగా ఉంటుంది, ఆ అవగాహన అనేది మీకు ఉండదు. అందుకే డైలీ, వీక్లీ, మంత్లీ ఇట్లా మంత్ ఉన్నదే మంత్ అనుకోండి, దీన్ని బట్టి మీరు టైం టేబుల్ అనేది మస్ట్గా ఫాలో అవ్వండి. మీ కెపాసిటీని బట్టి మీరు గ్రూప్ టూ అధికారి అవ్వాలి అనుకుంటే మాత్రం మీరు రోజుకి కనీసము పన్నెండు నుంచి పదహారు గంటలు అయితే ప్రిపరేషన్ అనేది సాగించాల్సిన అవసరం ఉంది. ఇంకా point number eight, previous year question papers అండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా పీవైక్యూస్ అనేది చూడటం వల్ల ప్రశ్నాపత్రాల తీరు మీద మీకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. మీరు చదివే విధానంలో మార్పు చేసుకుంటూ ఇంకా ఎలా చదవాలి, బెటర్గా చదవాలి అనేది మీకు అవకాశం అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రివిజన్, మీ రివిజన్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్, పీవైక్యూస్ని భాగం అనేది చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సూచనని మర్చిపోవద్దు. ఇంకా point number nine, last point ఇది. ఎగ్జామ్కి తక్కువ టైం ఉంది. ఈ సమయంలో మీరు మానసికంగా, శారీరకంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకో కొందరికి ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి, కాదన్ను. వాటి వల్ల వాటి గురించి టెన్షన్ పడుతూ అనవసరంగా ఇప్పుడు మీరు మీ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోకుండా పాడు చేసుకునే ప్రయత్నం చేయకండి. నాకు ఉద్యోగం వస్తే నేను గ్రూప్ వన్ టా గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగిగా, ఆఫీసర్గా ఉంటే అప్పుడు నా కుటుంబం, నా సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పేసి పాజిటివ్ దృక్పథంతో మీరు వెళ్ళండి. మీ మనసులో మీకు సర్ది చెప్పుకుంటూ మీరు ఎంత పాజిటివ్గా ఉంటే అంత మీ రివిజన్లో రివిజన్లో ఇది ఒక పార్ట్ అనుకోండి. పాజిటివ్గా ఉండటం కూడా ఈ యాటిట్యూడ్ని అలవాటు చేసుకోండి. అందుకే నైన్త్ పాయింట్కి నేను లాస్ట్ పాయింట్కి నేను ఇది చెప్పాను. ఇక వీడియో ముగించే ముందు మీ అందరికీ కూడా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మనం telangana exams ద్వారా గత పదేళ్లుగా ఎన్నో మాక్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు నిర్వహించాము. చాలామంది ఉద్యోగాలు కూడా సంపాదించారు, పోలీసు ఉద్యోగాలు కానీ, గ్రూప్ ఉద్యోగాలు కానీ. వాటిల్లో కూడా రీసెంట్గా గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమ్స్లో కూడా మేము పాస్ అయ్యామని చెప్పేసి చాలామంది మెసేజ్లు పెట్టారు. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. వాళ్ళకి మెయిన్స్ గైడెన్స్ కూడా ఇస్తున్నాం మేము. అలాగే ఇప్పుడు గ్రూప్ టూలో నాలుగు పేపర్లకు సంబంధించి కూడా సంబంధించి కోర్స్ అనేది రన్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ప్యాటర్న్లో మొన్న రేవంత్ రెడ్డి వచ్చినటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేపట్టినటువంటి పథకాలు, కొత్తగా వచ్చినటువంటి సెజ్లు కానీ ఇట్లాంటివన్నీ తీసుకుంటూ దానికి సంబంధించి అప్డేట్ చేసుకుంటూ ఇస్తున్నాము. ఈ grand test series, mock test and grand test series కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీసే ఉంటుంది. ఆగస్టు టెన్త్ వరకు కూడా వ్యాలిడిటీ ఉంటుంది. మీకు ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మాత్రం ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టెస్ట్ సిరీస్లో జాయిన్ అయ్యండి. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, దాని ద్వారా మీరు జాయిన్ అవ్వండి. ఇంతకుముందు కూడా చాలామంది జాయిన్ అయ్యారు. ఆ ఎగ్జామ్లు వాయిదా పడుతూ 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 ఉంటే వాళ్ళ వ్యాలిడిటీ కూడా అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ వ్యాలిడిటీ రావాలంటే మీరు అందరూ జాయిన్ అవ్వండి. అలాగే కరెంట్ అఫైర్స్, జీకే, రోజువారీ క్విజెస్ ఇట్లాంటి వాటికి ప్రిపేర్ అవ్వడానికి మీరు exams centre two four seven అని ఒక వెబ్సైట్ని కూడా మనం ఓపెన్ చేసాము. ఈ వెబ్సైట్ లింక్ను కూడా నేను దీంట్లో పెడతాను, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. మీరందరూ కూడా బ్రైట్ ఫ్యూచర్తో మంచిగా గ్రూప్ వన్ టూ అధికారిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా telangana exams plus యాప్లో నిర్వహిస్తున్నటువంటి గ్రూప్ టూ కోర్సులో మాత్రం జాయిన్ అవ్వండి. Thank you.